ముఖ్యమంత్రి నారా చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతోనే వైద్య కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెపుతున్నారని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామంలో వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ రచ్చబండ కార్యక్రమాన్ని నల్లపరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మండల ప్రజలు, వైసీపీ నేతలతో కోటి సంతకాలు సేకరణ చేయించారు. ప్రభుత్వ వైద్యశాలలు ప్రైవేటు పరం కావడం వల్ల జరిగే నష్టాలను స్థానికులకు ప్రసన్న వివరించారు. అనంతరం నల్లపరెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరికు భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. ఆరోగ్యశ్రీ కింద సుమారు 3,000 కోట్లు పెండింగ్ బకాయిలు పెట్టి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని విమర్శించారు. వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే పేద విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారన్నారు. అందువల్లే ప్రైవేటీకరణను నిరసిస్తూ ఈ నెల 11న పెద్ద ఎత్తున నిరసన చేపడుతున్నామని, ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సతీష్ రెడ్డి, అర్బన్ అధ్యక్షుడు షాహుల్, డాక్టర్ అల్లాబక్షు, మోర్ల భరత్, బిట్రగుంట నారాయణ, కౌన్సిలర్లు, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వ్యాపారాలు చేసుకోవడం, డబ్బు సంపాదించుకోవడం ఇవి తప్ప ప్రజలందరినీ కూడా గాలికి వదిలేశాడు. ఈ వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తే చంద్రబాబు ఈ మెడికల్ కళాశాలలను, హాస్పిటల్స్ని బజార్లో పెట్టేశాడు. ఇందుకు నిరసనగా మనం 11వ తేదీ కోవూరులో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయకూడదని నిరసిస్తూ ఆ రోజు కోవూరు టౌన్లో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహిస్తాం. ముఖ్య అతిథిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆయన హాజరవుతారు. అందరూ కూడా పార్టీలకు అతీతంగా హాజరు కావాల్సినటువంటి కార్యక్రమం అది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, కాపులు, మత్స్యకారులు వాళ్ళ బిడ్డల్ని ఎంబీబీఎస్ చదివించుకోవాలనంటే కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. పేద ప్రజలు కట్టే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ బిడ్డలందరూ కూడా డాక్టర్లు చదవాలని, ఎంబీబీఎస్ చేయాలని కోరికలు ఉంటాయి. ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళకి కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తే డొనేషన్స్ రూపంలో సీట్లు ఇస్తామంటారు. అడుగు కూడా పెట్టలేరు లోపలికి, కాలేజెస్లోకి.
ఈరోజు పీజీకి వస్తే 4.5 కోటి 5 కోట్లు తీసుకుంటున్నారు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ వాళ్ళు. ఆ విధంగా పేదలను చదివించలేం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. కొత్త రాష్ట్రంలో ఒక ఆయన వెలగబెట్టాడు. ఎవరు కూడా ఈ మెడికల్ కాలేజెస్ మీద దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలని, డాక్టర్స్ అవ్వాలని మెడికల్ కాలేజెస్ దాదాపు 17 శాంక్షన్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. సుమారు 3,000 కోట్లు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఆధునిక పరికరాలు, మంచి మందులన్నీ కూడా ఏర్పాటు చేసి హాస్పిటల్స్ను కూడా బాగా అభివృద్ధి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఉదాహరణకి బుచ్చిరెడ్డిపాళెం హాస్పిటల్లో అడిషనల్ రూమ్స్కి 3 క్రోర్స్ ఇచ్చారు, ఇందుకూరుపేటలో ఇచ్చారు, జేజేపేటలో ఇచ్చారు, మైపాడులో ఇచ్చాం. అన్ని దగ్గరలో కూడా వైద్యం మీద దృష్టి పెట్టి హాస్పిటల్స్ అన్నీ కూడా మెరుగుపరిచిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల నుంచి 25 లక్షలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక్కొక్కరికి ఆరోగ్య సురక్ష పెట్టి ప్రతి విలేజ్కి వైద్య బృందాన్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి ఆరోగ్యశ్రీ కానీ, హాస్పిటల్స్ కానీ, మెడికల్ కళాశాలలు కానీ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టలేదు. ఈరోజు ప్రజలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలి, హాస్పిటల్స్ ప్రతి గ్రామంలో ఉండాలి అని చెప్పి అవి కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం.
మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.